శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. శని వక్రగతి వదిలిన తరువాత డిసెంబర్ మాసంలో తులారాశి వారి జాతకులు మీ జీవితంలో రాబోతున్న మార్పులు ఇవే. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూస్తే గనక తప్పక మీకే అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ మాసం గ్రహ గతులను గనక పరిశీలిస్తే గనక వృషభంలో గురుడు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, వృశ్చికంలో రవి బుధులు, ధనుస్సులో శుక్రుడు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచరిస్తున్నారు. ఈ మాసం రవి శుక్రుల యొక్క స్థాన మార్పు అనేటటువంటిది కూడా జరుగుతుంది. కనుక ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహ గతులు పరిశీలిస్తే గనక thularasi వారికి ఈ మాసం అద్భుతవంతమైన శుభ ఫలితాలు వస్తాయి. ఏ రంగం వారికైనా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాల్లో ఏ రంగం వాళ్ళకైనా ఎదురు లేనటువంటి ఫలితాలు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా దశమ స్థానంలో కుజుడు నీచబడి ఉండడం వల్ల కొన్ని విషయాల్లో కొన్ని రంగాల వారికి thularasi వారికి కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందికర పరిణామాలు వస్తాయి. మరి ముఖ్యంగా వృత్తిపరంగా ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. మరి వాటి నుండి ఎలా తప్పించుకోవాలి, మరిన్ని శుభ ఫలితాలు కలగాలంటే ఏ రకమైన పరిహారాలు పాటించాలి అనే విషయాల్లో మనం వీడియో చివర్లో తెలుసుకుందాము. మరిన్ని శుభ ఫలితాలు రావడం కోసం thularasi వారు ఈ మాసం కుజ గురువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుంటే గనక ఈ మాసం ఈ సంవత్సరం చివర్లో వచ్చేటటువంటి డిసెంబర్ మాసం మీ జీవితంలో మంచి అద్భుతవంతమైన మాసంగా మిగిలిపోతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే ఈ మాసంలో thularasi విద్యార్థుల విషయానికి వస్తే గనక విద్యా యోగం బాగుంది, ఉత్తీర్ణత శాతం లభిస్తుంది. ఇకపోతే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వస్తే రావాల్సిన బకాయిలు అన్ని వస్తాయి. ఆర్థిక పరంగా ముందంజ వేయగలుగుతారు. చక్కటి కుటుంబ సౌఖ్యం ఉంది. రాజకీయ నాయకుల విషయాన్ని చూస్తే గనక యోగం బాగుంది. పార్టీలో కానీ ప్రజల్లో కానీ మీ పేరు ప్రతిష్టలు మరింత ఇనుమడిస్తాయి.
ఇక thularasi రైతుల విషయానికి వస్తే గనక మరి ముఖ్యంగా చెప్పదగిన సూచన ఏమిటంటే రైతులు వీలైనంత వరకు భూముల్ని అమ్ముకోవడం అనేటటువంటిది చేయొద్దు. వీలైనంత వరకు కొంత కష్టమైన నష్టమైన వ్యవసాయాన్ని కంటిన్యూ చేయడానికే ప్రయత్నించండి. వీలైనంత వరకు కొంత నష్టమైన కష్టమైన వ్యవసాయాన్ని కంటిన్యూ చేయడానికే ప్రయత్నించండి. భవిష్యత్తులో వ్యవసాయానికి మంచి రోజులు రాబోతున్నాయి. ఇది గతంలో ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి మాటకి కార్యరూపం దాల్చేటటువంటి పరిస్థితులు అయితే రాబోయే సంవత్సరాల్లో తప్పనిసరిగా చూస్తారు. కనుక రైతులు మాత్రం చక్కటి వ్యవసాయం మీద సాహసిక దృక్పథంతో చేయండి. అయితే ఈ మాసం మరి ముఖ్యంగా ఈ సంవత్సరం అయినా ఈ మాసమైనా సరే ఎర్రటి పంటలు మీకు చక్కటి లాభాన్ని వనకూరుస్తాయి అని చెప్పడంలో సందేహం లేదు. ఇకపోతే ఈ బంగారం ధరలు ఏమైతే ఉంటున్నాయో అవి ఖచ్చితంగా పెరుగుతాయి. కొంచెం ఒక నెక్స్ట్ సంవత్సరానికి అయినా సరే ఒక లక్ష రూపాయల దాకా బంగారం వెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. కావున ముందుగానే thularasi వారు కొనుగోలు చేయొచ్చు. ఈ మాసం మీ గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి కనుక మీ స్తోమత సహకరించినంత వరకు బంగారం కొనుగోలు చేయడమే మంచిది. ధరలు పడిపోతాయి అనేది అబద్ధం, పడిపోవు కనుక వీలైనంత వరకు కూడా కొనుగోలు చేయడానికి యత్నించండి. ఇకపోతే thularasiకి సంబంధించిన సినిమా టీవీ రంగంలో ఉండేటటువంటి వారికి మంచి ప్రాజెక్ట్స్ మీ ముందుకు వస్తాయి. వచ్చిన ప్రాజెక్ట్స్ ని వచ్చినట్లుగా అంగీకరించండి. వాటికి మంచి సమయం అనేటటువంటిది లభించి తీరుతుంది. ఈ మాసంలో గ్రహ గతులు thularasi వారికి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడాను ప్రతి విషయంలో నిర్ణయించేటటువంటి శక్తి మనసుకు తగ్గుతుంది. కనుక ప్రతి విషయంలో వ్యవహారంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. కానీ ఆలోచించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. కానీ గ్రహ సంచారం మీకు అత్యంత అనుకూలంగా ఉంది కనుక ప్రతి పనిలో ఏదైనా కొత్త ప్రాజెక్టు చేపట్టాలి అన్నా, కొత్త నిర్ణయం తీసుకోవాలి అన్నా మీరు సునాయాసంగా తీసుకోవచ్చు. ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు. అంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను అమలు చేయొచ్చు. అయితే మీరు చేయాల్సిన పనల్లా మనసుకు నిర్ణయించుకోగలిగిన శక్తిని పెంపొందింప చేసుకోవాలి. దీనికోసం యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి ప్రాక్టీస్ చేసినట్లయితే మీ మనసుకు నిర్ణయించుకునేటటువంటి శక్తి పెరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ యోగా ఎందుకు చేయాలని ఈ రాశి వారికి ఈ మాసం తెలియజేస్తున్నాము. పెద్ద పెద్ద పనులు ప్రారంభించి చివర్లో అవి చక్కగా సక్సెస్ అయ్యే వేళకి మీరు విత్డ్రా అవ్వడం జరుగుతుంది. అంటే వెనక్కి వచ్చేయడం జరుగుతుంది. తద్వారా మీకు రావాల్సినటువంటి లాభాలు ఎవరో వచ్చి తన్నుకుపోవడం జరుగుతుంది. ఈ ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే దృఢమైన సంకల్పం పెంపొందించుకోవాలి. గ్రహ గతులు అయితే అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా సంఘంలో పలుకుబడి, పరపతి ఉన్నటువంటి వ్యక్తుల యొక్క స్నేహం, సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది. సమాజంలో జరిగేటటువంటి అన్యాయాలు, అక్రమాలను చక్కగా ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ఇక మీరు ఏ కార్యక్రమం మొదలు పెట్టాలి అనుకున్నా ఈ మాసం అత్యంత అనుకూలమని చెప్పాలి. ఇంట్లో శుభ కార్యక్రమాలు మీ కుటుంబంలో పిల్లలకు గాని, మీ దగ్గర వారికి గాని, బంధుమిత్రులకు గాని వివాహాలు జరిగే సూచన, వివాహ యత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉందని తెలియజేస్తున్నాము.
మీరు కుజగ్రహ అనుగ్రహం కోసం చేయవలసిన పరిహారాలు ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. కుజగ్రహం కోసం అంటే కుజగ్రహం యొక్క అనుకూల దృష్టి కోసం, కుజగ్రహం ఇచ్చేటటువంటి శుభ ఫలితాలు పొందుకోవడం కోసం మీరు మీ దగ్గరలో ఉన్న శివాలయంలో కుజగ్రహానికి సంబంధించిన గ్రహ మంత్రాన్ని అలాగే జపించుకుంటూ అలాగే కందుల్ని కూడా దానం చేయండి. ఇలా దానంగా ఇచ్చినట్లయితే ఇది చక్కటి పరిహారం అండి, ఫలితం సిద్ధిస్తుంది. ఇలా చేయలేని వారు ఏమిటంటే ఇప్పుడు చెప్పే పరిహారాలు చేయండి. మొదటిగా ఏమిటంటే పక్షులకి ఆహారాన్ని పెట్టండి. అంటే మనం పక్షులకు ఆహారం వేస్తే కుజగ్రహం శాంతిస్తుంది. అలాగే మరొక చిన్న పరిహారం గమనిద్దాం. మీ దగ్గర ఎప్పుడు కూడా ఒక చతురస్రాకారపు ఒక వెండి డాలర్ ఉంచుకోండి. దాన్ని మెడలో ధరించినా పర్వాలేదు, లేదా మీ యొక్క పర్సులో పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా చేస్తే కుజగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటటువంటిది తప్పక మీకు లభిస్తుంది. గురుగ్రహం అనుగ్రహం కోసం ఇప్పుడు మీరు పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాము. వాటిలో మొదటగా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి గురుగ్రహానికి జపం చేయించి శనగలను దానం ఇస్తే గనక గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో చేయాలి తప్పితే ఇంట్లో చేసుకోవడానికి పరిహారం పనికిరాదు. అలా చేయొద్దు. మీకు మీరుగా సొంతంగా ఇంట్లో చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారాలు కూడా ఇప్పుడు తెలియజేస్తున్నాము. ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. అయితే వాటిలో మొట్టమొదటిది ఏమిటంటే మీ నుదుటిన ప్రతినిత్యం పసుపుతో తిలకాన్ని ధరించండి, లేదా పసుపుని బొట్టుగా పెట్టుకోండి. అది బాగోదు అని ఫీల్ అయితే గనక మొట్టమొదట పసుపు పెట్టుకుని తర్వాత కుంకాన్ని ధరించినట్లయితే గురుగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీరు మీకు తోచినటువంటి వ్యక్తులు, అర్హులైనటువంటి వారికి, మరి ముఖ్యంగా బ్రాహ్మణులకు బెల్లము, శనగలు దానం చేయండి. శక్తి ఉన్నవారు బంగారం దానం చేసినా కూడా ఖచ్చితంగా గురుగ్రహ శాంతి జరుగుతుంది. అలాగే మీకు అవకాశం ఉంటే రావి చెట్టుకు నీటిని పోసి ప్రదక్షిణలు చేసిన గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటటువంటిది తప్పక లభిస్తుంది. బ్రాహ్మణులకు, సాధువులకు, మీ కుల పురోహితుడికి, మీ ఇంటి పురోహితులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా చక్కగా సత్కరించండి. వాళ్లకు కావలసినటువంటివి మీరు చేస్తే గనక గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుంది. కనుక ఏమిటంటే గనక ఇప్పుడు చెప్పే ఈ సూచనలు అన్ని పాటించి మీ యొక్క జీవితాన్ని మీరు ముందుకు తీసుకుని వెళ్లడంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలతో సకల సంపదలతో తులతూగుతారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.